కొంతమంది పార్టీకి సంబంధించిన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎంపీలు క్యాబినెట్లో చేరారు. సో ఈ క్రమంలో రామ్మోహన్ నాయుడికి క్యాబినెట్లో చోటు దక్కింది. మరొక వైపు తొలిసారిగా ఎన్నికైన పెమ్మసాని చంద్రశేఖర్ ఎవరైతే ఉన్నారో ఆయనకి ఎంఓఎస్ సహాయ మంత్రిత్వ శాఖ దక్కింది. అలాగే శ్రీనివాస వర్మకు కూడా సహాయ మంత్రిత్వ శాఖ బీజేపీ తరపు నుంచి దక్కిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక రాష్ట్రానికి సంబంధించిన శాఖల విషయానికి వచ్చేసరికి వాళ్ళకి ఎవరైతే మంత్రిగా, కేంద్ర మంత్రిగా, అలాగే కేంద్ర సహాయ మంత్రులుగా ఎవరైతే క్యాబినెట్లో చోటు దక్కించుకున్నారో వాళ్ళకు సంబంధించిన కేటాయింపుల పర్వం ఇప్పుడు జరిగింది. సో ఈ క్రమంలో శాఖలకు సంబంధించిన కేటాయింపుల పర్వం జరిగింది. ఇప్పుడు దీంట్లో భాగంగా రామ్మోహన్ నాయుడికి పౌర విమానయాన శాఖను గతంలో అశోక్ గజపతిరాజు కూడా 2014-19 మధ్య క్యాబినెట్లో టీడీపీ క్యాబినెట్లో ప్రాతినిధ్యం వహించింది. కేంద్ర క్యాబినెట్లో ప్రాతినిధ్యం వహించినప్పుడు అశోక్ గజపతిరాజు కూడా ఇదే శాఖను కేటాయించిన పరిస్థితి. సో దీని ద్వారా ఉత్తరాంధ్రకి మరొకసారి కేంద్రంలో మంత్రి పదవి దక్కడమే కాకుండా సేమ్ శాఖ 2014లో ఏ శాఖ అయితే అశోక్ గజపతిరాజు నిర్వహించారో ఇప్పుడు కూడా పౌర విమానయాన శాఖను రామ్మోహన్ నాయుడు దక్కించుకున్నారు. సో ఇది ఒక విధంగా టీడీపీ కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వానికి కావచ్చు కొంత కీలకమైన అంశంగానే పరిగణించాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఇండస్ట్రీస్ని తీసుకురావచ్చే దిశగా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు.